సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లోకి మీరు ఎంటర్ అవ్వడానికి ముందు అసలు what exactly civil services preparation అనేది ఈ పిరమిడికల్ వేలో కనుక మీకు అర్థమైతే నాకు తెలిసినంత వరకు మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు, ఐఏఎస్ అయి తీరతారు. ఇక్కడ చూస్తే వన్ పాయింట్ గుర్తుంచుకోండి, civil services preparation అనేది ఐదు ఫేజులుగా జరుగుతుందని గుర్తుంచుకోండి. Phase number one, phase number two, phase number three, phase number four, phase number five, phase number six. ఆరు ఆరు ఫేజులుగా, నేను ఐదు ఇందాక అంటే ఆరు ఫేజులుగా ఐఏఎస్ ప్రిపరేషన్ ఉండాలని డిసైడ్ అవ్వండి. ఈ ఆరుట్లో కూడా మీరు గమనించారు లేదో, ఈ పైన టాప్ ఆఫ్ this మీరు రాసుకోండి. అక్కడ ఐఏఎస్ అవుతారా, ఐపీఎస్ అవుతారా, ఐఎఫ్ఎస్ అవుతారా, ఐఆర్ఎస్ అవుతారా, గ్రూప్ వన్ అవుతారా, గ్రూప్ టూ అవుతారా, దేనికైనా గ్రూప్ వన్కైనా గ్రూప్ టూకైనా ఐఏఎస్ ఐఏఎస్కైనా ఫార్ములా ఒకటే నాకు చెప్తున్నాను నేను. ఏది ఏమైనా ఫస్ట్ ఫేజ్ పేరు ఫౌండేషన్ ఫేజ్, సెకండ్ ఫేజ్ పేరు concept building phase, third phase పేరు ఇంటిగ్రేషన్ ఫేజ్, ఫోర్త్ ఫేజ్ పేరు answer writing phase, fifth phase పేరు రివిజన్ ఫేజ్, చివరిది ఆరవది వార్ రెడీ ఫేజ్, అంటే యుద్ధానికి సిద్ధమవరాబాయ్ అని చెప్పడం. ఈ ఫస్ట్ ఫేజ్లో నుండి ఫేజ్ నెంబర్ వన్ ఫండమెంటల్స్ ఫేజ్లో మీరు ఏం చదువుతారంటే ఎన్సీఈఆర్టీ అనే దాన్ని చదువుతారండి. ఎన్సీఈఆర్టీలకు సంబంధించిన అన్ని చదవను నేను, కొంచెం ఈ దీని కొంచెం హైలైట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎన్సీఈఆర్టీలలో ఇప్పుడు మీకు బాగా కనపడుతుందండి, కొంచెం మీకు లాజికల్గా చెప్పే ప్రయత్నం కోసం ఇలా చేస్తున్నాను. ఫౌండేషన్ ఫేజ్ అనేది ఎన్సీఈఆర్టీలని సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదవాలి. అయితే ఏమేమి చదవాలి అన్నప్పుడు history, culture, geography, economy, civics, sciences చదవాలి. వీటిల్లో కూడా అన్నీ చదవక్కర్లేదు. ఆ అన్నీ చదవక్కర్లేదు అన్నప్పుడు అంటే హిస్టరీలో దాదాపు పది పుస్తకాలు ఉన్నాయి, నూట ముప్పై ఆరు చాప్టర్లు ఉన్నాయి, ఇన్ని చదవక్కర్లేదు. సైన్సెస్లో కానీ సివిక్స్లో కానీ ఎందులోనైనా కానీ మరి ఎన్ని చదవాలి? ఆ ఎన్ని చదవాలని చెప్పడమే మెంటరింగ్ లేదా కోచింగ్ అంటే గుర్తుంచుకోండి. కోచింగ్ లేదా మెంటరింగ్ ఏం చేస్తుంది మీకు అంటే ఏమేమి చదవకూడదో చెప్తుంది. What not to read, that is most important. దీనికి ముందు క్లాస్లోనే చెప్పింది అదే. ఎన్సీఈఆర్టీ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఫస్ట్ ఫేజ్లో చదవాలి మీరు. అప్పుడు మీకు బేసిక్స్ మీద అవగాహన ఏర్పడుతుంది, ఫండమెంటల్స్ మీద అవగాహన ఏర్పడుతుంది, ఓరియంటేషన్ మీద అవగాహన ఏర్పడుతుంది, స్టడీ స్ట్రాటజీ మీద అవగాహన ఏర్పడుతుంది, గోల్ సెట్టింగ్ మీద, మైండ్ సెట్ మీద అవగాహన ఏర్పడుతుంది. అంటే ఫౌండేషన్ ఫేజ్ అనేది మీరు కట్టబోయే ఇంటికి పునాది లాంటిది. ఆ ఫౌండేషన్ ఫేజ్ కనుక మీరు తప్పటడుగులు వేస్తే, ఫౌండేషన్ ఫేజ్లో కనుక మీరు సరిగ్గా చదవకపోతే, ఫౌండేషన్ ఫేజ్ మీరు సరిగ్గా వేసుకోకపోతే మీ టోటల్ ప్రిపరేషన్ రాంగ్ అయిపోతుంది. అడగండి మార్కెట్లో ఉన్న వాళ్ళని ఎవరైనా అడగండి, ఇప్పటికే ఐఏఎస్ ప్రిపరేషన్లో ఐదు ఆరేళ్ళ నుంచి ఉన్న వాళ్ళని అడగండి, ఇప్పటికే ఐదు ఆరేళ్ల పాటు చదువుతున్నా ఇంకా ర్యాంకులు రాని వాళ్ళని, ప్రిలిమినరీ కూడా పాస్ కాని వాళ్ళని అడగండి. అప్పుడు వాళ్ళు చెప్తారు ఫౌండేషన్ సరిగ్గా లేదని. ఎన్సీఈఆర్టీలు సిక్స్ టు టెన్త్ క్లాస్ వరకు ఏ ఏ సబ్జెక్ట్ చదవాలో తెలుసుకోవాలి, ఏ ఏ సబ్జెక్ట్ చదవడం మాత్రమే కాకుండా ఎలా చదవాలో తెలుసుకోవాలి, ఏ చాప్టర్లు చదవాలో ఏ చాప్టర్ చదవకూడదో తెలుసుకోవాలి. అప్పుడు ఫౌండేషన్ ఫేజ్ పూర్తవుతుంది. సాధారణంగా ఒక స్టూడెంట్ తనకు తాను చదువుకుంటే ఏ గైడ్ కానీ మెంటార్ కానీ లేకుండా చదువుకుంటే ఇది రెండున్నర నెలల నుంచి మూడు నెలలు పట్టే ఫేజ్ అని గుర్తుంచుకోండి.
కానీ ఒక మెంటరింగ్ కనుక మీకుంటే, ఒక ఆన్లైన్ కోచింగ్ కనుక మీకుంటే, నేను ఆన్లైన్ కోచింగ్ ఎందుకు పదం వాడతానంటే ఓపెన్గా చెప్పాలంటే నేను నా గురించి మాట్లాడతాను ఇక్కడ, ఈ గురుకుల గురించి మాట్లాడతాను ఇక్కడ. రెండున్నర నెలల నుంచి మూడు నెలలు పట్టేదాన్ని నేను వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి టూ మంత్స్కి కుదిస్తాను. ఎందుకని ఏం చదవాలో ఏం చదవకూడదో నేను ముందే డిసైడ్ అవుతాను. ఉదాహరణకి ఏదో ఒకటి మీకు కేస్ స్టడీగా చెప్పాలి కాబట్టి చెప్తాను చూడండి. ఇది ఉదాహరణకి ఎన్సీఈఆర్టీ చార్ట్, ఎన్సీఈఆర్టీలో ఉన్న బుక్స్ యొక్క చార్ట్ ఇది. నేను చార్ట్గా వేసుకుని కొన్నింటిని తీసేస్తాను, కొన్నింటిని చదవకపోయినా పర్వాలేదంటాను. ఉదాహరణకి ఏమేమి చదవకపోయినా పర్వాలేదు అన్నది ఈ ఓరియంటేషన్ క్లాసెస్లో నేను చెప్పలేకపోవచ్చు. ఓరియంటేషన్ వేరు, మెంటరింగ్ వేరు, కోచింగ్ వేరు. I repeat it, mentoring వేరు, ఓరియంటేషన్ వేరు, కోచింగ్ వేరు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నవి కేవలం ఓరియంటేషన్ సెషన్స్, ఇవి మెంటరింగ్ సెషన్స్ కూడా కావు. అందుకని అర్థం చేసుకుంటే మనకి ఏం తెలుస్తుందంటే, ఉదాహరణకి ఎన్సీఈఆర్టీలు అండి. మనం ఏం చేస్తామంటే ఎన్సీఈఆర్టీ అన్ని చదవక్కర్లేదు అని చెప్తాం. మరి ఏం చదవాలి? I will tell you. ఇందులో కొన్ని చదవద్దు. ఉదాహరణకండి హిస్టరీ ఇవన్నీ చదవాలి, జాగ్రఫీ ఇవన్నీ చదవాలి, ఎకానమీ ఈ ఒక టెన్ చాప్టర్స్ తోటి కూడా లెవెన్త్ క్లాస్ పుస్తకం చదివితే సరిపోతుంది, ఇది కూడా చదవకపోయినా పర్వాలేదు. సివిక్స్ మీరు నమ్ముతారో లేదో అసలు ఏ పుస్తకము చదవకపోయినా పర్వాలేదు. ఒకవేళ చదువుతాము అంటే నేను చూపిస్తాను చూడండి. సివిక్స్కి ఉదాహరణ చూడండి, ఏమేమి పుస్తకాలు చదవాలి అంటే సోషల్ పొలిటికల్ లైఫ్ పుస్తకం చదవకపోయినా పర్వాలేదు, సిక్స్త్ క్లాస్ అది. Seventh class social political life two చదవకపోయినా పర్వాలేదు, సెవెంత్ క్లాస్ అది. Eighth class social political life three చదవకపోయినా పర్వాలేదు. తర్వాత నైన్త్ టెన్త్ వీరింటిని కూడా కొద్దిగా చదవకపోయినా పర్వాలేదు. అంటే సివిక్స్లో సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదవకపోయినా పర్వాలేదు. అవన్నీ చదువుతూ కూర్చుంటే ఏమవుతుందన్నమాట, రెండున్నర నెలలు మూడు నెలలు పట్టేస్తుంది. చాదస్తంగా చదువుతావు నువ్వు, గైడ్ లేకుండా చదువుతావు నువ్వు, నీ అంతకు నువ్వే చదువుకుంటూ వెళ్ళిపోతావు. ఇది కోచింగ్ సెంటర్స్ చెప్పవు, కోచింగ్ సెంటర్స్ వేరు. నేను ఐదు ఓరియంటేషన్ క్లాసులు లైవ్ అయిపోయిన తర్వాత కోచింగ్ సెంటర్లకి ఇతరత్ర వాటికి ఉన్న డిఫరెన్స్ చెప్తాను. దాని నేను కోచింగ్ సెంటర్ తక్కువ చేయట్లేదు, దయచేసి గమనించండి. నేను యాక్చువల్గా దాన్ని కూడా తీసుకొచ్చినట్టు గుర్తు. కోచింగ్ సెంటర్లు చెప్పేవి వేరు, మనం మామూలుగా చదివేది వేరు. నేను అది కూడా ఒక చోట ఎక్కడో మీకు ఆ డిఫరెన్షియేషన్ కూడా తెలియజెప్పే ప్రయత్నం చేశాను, యాక్చువల్గా చేస్తాను. అందుకని ఒక మాటలో చెప్పాలి అంటే ఏం చదవాలో తెలుసుకుంటాం, ఏం చదవకూడదో తెలుసుకుంటాం. ఈవెన్ ఉదాహరణకి లెవెన్త్ క్లాస్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ వరకు చదువుతాం, ఈ రెండు చదవకపోయినా పర్వాలేదండి. ఇలా చదవకపోయినా పర్వాలేదేంటో, చదివితే పర్వాలేదంటో అనేవి నేనేం చెప్తాను, రెండో మూడో చెప్తున్నాను. కానీ నిజంగా మీరు నమ్మరు, ముప్పై నాలుగు పుస్తకాలు ఉన్నాయి టోటల్. ఏవి ఎన్సీఈఆర్టీలకు సంబంధించి ఎన్సీఈఆర్టీల పుస్తకాలు ముప్పై నాలుగు ఉన్నాయి total number of books. And history పది, కల్చర్ నాలుగు, జాగ్రఫీ తొమ్మిది, ఎకానమీ ఒకటి, సివిక్స్ ఎనిమిది, సైన్సెస్ రెండు. ఇవి కూడా నేను ఫిల్టర్ చేయగా వచ్చినవి. అంటే అసలు పుస్తకాలు అయితే కనుక యాభై ఐదు పుస్తకాలు, యాభై ఐదు పుస్తకాలు ఫిల్టర్ చేస్తే ముప్పై నాలుగు అయింది. ముప్పై నాలుగు మళ్ళీ ఫిల్టర్ చేస్తే మీరు నమ్ముతారో లేదో ఆశ్చర్యపోతారో చెబితే చదవాల్సిన అవసరం లేనివన్నీ తీసేస్తే పదిహేను కన్నా ఉండవు. అంటే పదిహేను కాదు రెండు ఒక ఇరవై కన్నా ఉండవు. అంటే అర్థం ఏంటి, మీరు చదవాల్సిన పుస్తకాలు యాక్చువల్గా ఇరవై, కానీ చదువుతున్నవేమో పుస్తకాలు ముప్పై నాలుగు. మార్కెట్లో ప్రతి వెబ్సైట్ మిమ్మల్ని చదవకుంటున్న పుస్తకాలేమో యాభై ఐదు. ఇప్పుడు చెప్పండి, టైం వేస్ట్ అవ్వటం లేదా? మీ టైం వేస్ట్ అయ్యేలా ఎవరు చేస్తున్నారంటే ఎవరు చేయట్లేదు, మీకు మీరే చేసుకుంటున్నారు. మీరు ఒకరిని నమ్మరు, మీరు ఒకరి మీద ఆధారపడరు. మీకు వెబ్సైట్ అన్ని చూడాలి, యూట్యూబ్ అన్ని చూడాలి, ఏవేవో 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 ఆ టాపర్ చెప్పింది, ఈ టాపర్ చెప్పింది, వాడు చెప్పింది, వీడు చెప్పింది నమ్ముతూ వెళతారు, వింటూ వెళతారు, అర్థం చేసుకుంటూ వెళ్తారు. చివరికి మీ జీవితాలు మీరే పాడు చేసుకుంటున్నారు, గుర్తుంచుకోండి. అందుకు చెప్తున్నాను, ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే గురువు, ఒకటే ప్రిపరేషన్, ఒకటే దీక్ష, ఒకటే ఎగ్జామినేషన్, ఒకటే ఐఏఎస్. దమ్ముంటే నాతో రా అని చెప్పడానికి కారణం అది. అలా అనుకున్నప్పుడు రెండున్నర నెలల నుంచి నేను టూ మంత్స్కి వన్ అండ్ హాఫ్ మంత్స్ లేదా టూ మంత్స్కి దాన్ని కుదిస్తాను. ఈ one and half month two months ఎందుకు అనుకుంటామంటే కొంతమంది స్లో రీడర్స్ ఉంటారండి, కొంతమంది ఫాస్ట్ రీడర్స్ ఉంటారు, కొంతమంది హౌస్ వైఫ్స్ ఉంటారు, కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, కొంతమంది ఇప్పుడు డిగ్రీ బీటెక్ చదువుతున్న వాళ్ళు అయి ఉంటారు, కొంతమంది ఏ ఏ క్లాస్ చదువుతున్న వాళ్ళు అయి ఉంటారు, ఇతరత్ర ఇతరత్ర అంశాలలో ఉంటారు. కాబట్టి మేము ఓవరాల్గా ఒక స్పాన్ చేసుకుంటాం. మనం హ్యూమన్ బీయింగ్స్ ని మధ్యలో జ్వరాలు రావచ్చు, పెళ్లిళ్ళు లాంటివి జరగచ్చు. పైగా గమనించాల్సిన విషయం ఉంటుంది మీకంటే, ఇంత చేసి నేను ఒక రహస్యం మీకు చెప్పాలి, బహుశా నాకు తెలిసి ఇంత చేసి ఇక్కడ గమనించండి, నేనేమి రోజుకి మిమ్మల్ని పన్నెండు గంటలు చదవట్లేదండి, నాకు పెరడే ఆరు నుంచి ఎనిమిది గంటలు ఇవ్వండి చాలు. రోజుకి ఆరు నుంచి ఎనిమిది గంటలు ఇవ్వండి, అంతకన్నా అక్కర్లేదు. సండేస్ హాలిడేస్ తీసుకోండి, నాకు అభ్యంతరం లేదు. నోట్స్ మేకింగ్ మీద ప్రత్యేకంగా నేను మాట్లాడతాను. హాఫ్ వన్ హాఫ్ జీరో ఫార్ములాలో నోట్స్ మేకింగ్ చేస్తాం. నోట్స్ మేకింగ్ మీద నేను ప్రత్యేకంగా క్లాస్ తీసుకుంటాను. మెంటరింగ్ క్లాసెస్లో ఆ క్లాస్ ఉంటుంది, ఓరియంటేషన్ క్లాసెస్లో అది రాకపోవచ్చు. ఓరియంటేషన్ is different అండి, మెంటరింగ్ is different అండి, అది ఎలాగో చెప్తానండి. అందుని notes making half one half zero అనే ఫార్ములాతో నోట్స్ మేకింగ్ ఉంటుందండి. అంటే అర్థం ఏంటంటే నేను కొన్నింటికి సగం సగం నోట్స్ తయారు చేసుకోమంటాను, నా సబ్జెక్ట్ లిస్ట్ ఇస్తాను. కొన్నింటికి ఏమో ఫుల్గా తయారు చేసుకోమంటాను, కొన్నింటికి అసలు అక్కర్లేదంటాను, కొన్ని నేనే మెటీరియల్ తయారు చేసిస్తాను. మీరు ఈ పాటి గమనించవచ్చు, నేను నా చేతి రాతతోటి తయారు చేసిన మెటీరియల్ ఇస్తాను. సివిక్స్ కానీ ఎకనామిక్ కానీ, సివిక్స్ అన్నా పాలిటీ అన్నా ఒకటేనండి. సివిక్స్ అనేమో స్కూల్ పుస్తకాల్లో అంటారు, పాలిటీ అనేమో మనం అంటాం, ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళం అంటాం. అందుకని సివిక్స్ పాలిటీ అనే రెండు పదాలు వాడతాను, కన్ఫ్యూజ్ అవ్వదు ప్లీజ్. అయితే గమనించాల్సిన విషయం చూడండి, ఇక్కడ ఒక మాట చెప్పాలి సార్ అంటే కనుక నోట్స్ మేకింగ్ లాంటివి ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అసలు నేనే కొన్ని నోట్స్ తయారు చేస్తానండి, తయారు చేసి చదువుకోండి సార్, that's all, ఇంకేమీ అక్కర్లేదు. అలాగే సినాప్సిస్ అండ్ ఫ్లో చార్ట్స్ మీద కూడా ఒక క్లాస్ తీసుకుంటాను. కరెంట్ అఫైర్స్ ని జీఎస్ ని ఎలా కలపాలో కూడా చెబుతాను. గవర్నమెంట్ అండ్ అఫీషియల్ రిపోర్ట్స్, అది ఇంటర్నేషనల్ యూఎన్ఓది కావచ్చు, లేకపోతే కనుక వరల్డ్ ఎకానమీకి సంబంధించినవి కావచ్చు, గవర్నమెంట్ బడ్జెట్లు కావచ్చు, ఎకనామిక్ సర్వేలు కావచ్చు, ఎన్విరాన్మెంటల్ రిపోర్ట్లు కావచ్చు, ఫారెస్ట్ రిపోర్ట్లు కావచ్చు, నీతి ఆయోగ్ రిపోర్ట్లు కావచ్చు. ఇలాంటి రిపోర్ట్ని ఏమేమి చదవాలో ఏం చదవకూడదో నేనే చెప్తాను. నైంటీ పర్సెంట్ రిపోర్ట్ల కంటెంట్ నేనే ప్రొవైడ్ చేస్తాను మన యొక్క ఆన్లైన్ కోచింగ్లో. అలాగే అదేవిధంగా మీ స్కిల్స్ కానీ థింకింగ్ లెవెల్స్ కానీ డెవలప్ అవడానికి ఉపయోగపడతాం. ఇక్కడ ఏంటంటే ఒక మాట చెప్పాలి అంటే రోజుకి నాకు ఆరు నుంచి ఎనిమిది గంటలు ఇవ్వండి, అలా మూడు వందల అరవై ఐదు రోజులు ఇవ్వండి, సండేస్ హాలిడేస్ తీసుకోండి, అంటే యాభై రెండు ఆదివారాలు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. అప్పుడు ఎన్ని రోజులు మీరు నాకు ఇస్తున్నారు అని అడిగితే మూడు వందల పదమూడు రోజులు ఇస్తున్నారు. మూడు వందల పదమూడు రోజులు కన్నా కూడా తక్కువ ఇచ్చినా కూడా అభ్యంతరం లేదు. ఏ ఎన్ని హో ఇక్కడ గమనించండి, ఫౌండేషన్ కోర్స్ అనేది, ఫౌండేషన్ ఫేజ్ అనేది నేను మీకు టూ మంత్స్కి కుదించి చెప్పడం ద్వారా మీరు ఇంకొంచెం ఎక్కువగా టైంని సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. హౌస్ వైఫ్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఈవెన్ అందరికీ కూడా టైం is time కదండి. ఎన్నాళ్ళు రాసుకుంటూ వెళ్తామండి, ఎన్నిళ్ళు రాసుకుంటూ వెళ్తాం? ఇక్కడ ఏదైనా పంచవర్ష ప్రణాళికలాగా ఐదు ఏళ్ళు పదేళ్ళు ఉందామా? కాదండి. ఫస్ట్ అటెంప్ట్లో ఐఏఎస్ అయిపోవాలి, లేదా మ్యాక్సిమం సెకండ్ అటెంప్ట్ అండి, అంతే, అంతకన్నా ఉండకూడదు ఇక్కడ.